ఈ డిక్ డిక్ కాకుండా.
రసిక రాజు మరి నా దాసు బాబా.
మాడతట్టి పాడండి. ఆ కుర్చీని మాట్లాడండి.
చప్పట్లు సతీష్కి. అదేవిధంగా ఇప్పుడే విచ్చేసినటువంటి గౌరవనీయులు డాక్టర్ శ్రీ శశిధర్ అనీష్ శశిధర్ సార్ గారికి, అదేవిధంగా డాక్టర్ మోనిక బడే గారు స్వాగతం.
Many hurdles we went through. Finally ఇవాళ ఒక ఫ్యామిలీలా మనం ఇంతమంది కలిసి ఇంత సారి మనకు మన రొటీన్ స్ట్రెస్ నుంచి మనకు రిలీఫ్ దొరుకుతుంది. చాలా మంచిగా అనిపిస్తుంది. Really to see very lively today. మన రొటీన్ కాకుండా ఇవాళ చాలా లైవ్లీగా ఉంది. ఇవాళ అందరు ఫ్యామిలీస్ తోటి ఇంత చక్కగా అందరు వచ్చారు ఇక్కడికి సెలబ్రేట్ చేయడానికి సెవెంత్ యానివర్సరీని. Really really grateful to see you all today. It was my pleasure to talk here. Thank you very much అండి. Have a.
ఎంతసేపు ఆలోచిస్తుంది?
పేరు అడిగిన.
Third class. Chaitanya High School, Vanaja Surender Kumar.
ఎంతమంది డ్యాన్స్ చేసినా కిక్ రావట్లేదు ఏంటో. నాకు ఎక్కడో ఒక ఇద్దరు కపుల్స్ మిస్ అవుతున్నారు. వాళ్ళిద్దరు వచ్చి ఒక స్టెప్, చిన్న స్టెప్ వేసి వెళ్ళిపోతే ఇక ఆ ఊపే వేరుంటది. So నేను ఎవరు
Please welcome Chandrashekar Rao sir, అదేవిధంగా రామాదేవి గారు సార్. గట్టి.
నర్సే సాంగ్ సెలెక్ట్ చేయి.
ఉంటున్నాం. Come on to the dais.
Shilpa Manisha పేర్లు ఇప్పటికీ ఒక నాలుగైదు సార్లు విన్నాను సార్.
రావాలి. వాటర్ వస్తుంది. మన ముందు అలరింపజేయడానికి వస్తున్నారు. గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుకుంటున్నాం.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే కోసం నేను పిచ్చోనైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ కళ్ళు పేలిపోను చూడనే.
శివాయ చ శివతరాయ చ భవహరాయ చ మహాప్రాణదీపం శివం శివం భజ మంజునాథం శివం శివం అద్వైత భాస్కరం అర్ధనారీశ్వరం త్రిదశంగమం చతుర్దశ సంగమం పంచభూతాత్మకం షట్చత్రనాశకం సప్తస్వరేశ్వరం అష్టసిద్ధీశ్వరం నవరస మనోహరం దశ దిశాసు విమలం ఏకాదశోజ్వలం ఏకనాథేశ్వరం ప్రస్తు శివశంకరం ప్రణజనకింకరం దుర్జన భయంకరం సజ్జన శుభరేశం నటేశం భూతేశం గౌరీశం గణేశం మహామధుర పంచాక్షరి మంత్రమార్షం మహర్షవర్షం ప్రమార్షం.
నన్ను చూస్తే అట్టే ఉంటాది, దిల్లు డీజేలు పెట్టేసుకుంటాది. ముందర తెలియదులే అందము.
వెనకాల తినే వాళ్ళు ముందుకొచ్చి చూస్తూ తినండి.
काठीन घोंगडे घेऊ द्या किर मला बी जत्रेला येऊ द्या की. काठीन घोंगडे घेऊ द्या किर मला बी जत्रेला येऊ द्या की.
నర్సయ్య తిన్నాక చేయి.
I'll be all I can be. But right now,
Narsaiah Narsaiah కొంచెం తిను.
I wanna be all I can be.
Wow,
మెల్ల మెల్లగా నర్సయ్య.
అతి బలవంతుడు.
ఏయ్! ఏయ్! కొంచెం తిను.
వావ్,
If they wanna know who I
ముందుకు ఎగర ఎవరు లేపద్దు.
they just have to wait and see.
My God,
But right now, right now, I just wanna be free. I wanna be a
wow my God. దయచేసి అందరు కూడా
I'll be all I can be.
జాగ్రత్త చూడండి.
I just wanna be
వా
I wanna be all I
worth worth Varma, worth worth.
It's the energy within which has to be tapped. You gotta do it.
My God, అమ్మా వర్మ వర్త్ వర్మ, చూడకపోతే మిస్ అయిపోతావు వర్మ, వర్త్.
నర్సయ్య అడ్వాన్స్ కలెక్షన్ చేయి. అందరూ స్టేజ్ ముందుకు రండి. నర్సయ్య పర్ఫార్మెన్స్ చూడండి, అడ్వాన్స్ అడుగుతున్నాడు.
వావ్ my God, చేతులు వస్తే చూసుకోరు అసలు. My God, అమ్మా
అట్లనే కారు చేస్తా నర్సయ్య. అమ్మా కార్తీకన్నా నీ కారు తీసుకురా, ఎక్కిద్దాం.
I'll be all I can be. But right now, right now, I just wanna be free. I wanna be all I can be. Right now, right now, I just wanna I wanna be all I can be. Hey,
x ray x ray తీద్దామా? X ray
Andhra student అంటే అర్థం వివరిస్తా.
సార్ కావాలి.
నలిగిన
Manorama super speciality hospital start అయ్యి ఈ రోజుకి ఏడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నారు. ఈ ఏడు సంవత్సరాల్లో మేము నిజామాబాద్ ప్రజలకు శాయశక్తుల సేవ చేసుకున్నాము. మీరు ఈ సందర్భంగా నిజామాబాద్ ప్రజలకు చెప్పడం ఏంటంటే, మాకు ఇన్ని రోజులు ఎలా అయితే సపోర్ట్ చేశారో ఇలాగే మీరు సపోర్ట్ చేస్తే మేము మీకు సేవ చేసుకుంటాము. మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా అన్ని రకాల సమస్యలకి జవాబు మనోరమ హాస్పిటల్లో ఉంటుంది. నమస్తే, thank you.
నమస్కారం అండి. మనోరమ హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ చంద్రశేఖరరావు. ఈ ఏడో సంవత్సరము కంప్లీట్ అయిపోయి ఎనిమిదో సంవత్సరంలో అడుగు పెడుతున్న మనోరమ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఇవి చేసాము, హెల్త్ క్యాంప్స్ చేసాము, పేషెంట్స్కు ట్రీట్మెంట్ ఇచ్చాము, కాంప్లికేటెడ్ కేసెస్ కూడా మేము ట్రీట్మెంట్ చేసాము. ఈరోజు మళ్ళీ మళ్ళీ మీ అందరికీ తెలియజేయడం ఏమనగా, ఎనిమిదో సంవత్సరం నుండి మళ్ళీ మా వైద్య సేవలు అనేది స్టార్ట్ చేస్తాము. మీరందరూ మా హాస్పిటల్కు పేషెంట్స్ ఉన్నప్పుడు వచ్చేసి ట్రీట్మెంట్ చేసుకోగలరని మా మనవి. జై హింద్, నమస్తే.